హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome to my channel. మీకు నేను చూపిస్తున్నాను ఉడుపులు ఊడుస్తున్నారనమాట. వర్షాలు పడి తగ్గాయి, ఉడుపులు ఊడుస్తున్నారు చూడండి. ఇక్కడ రైతు కూలి ఇక్కడే భోజనం చేస్తున్నారు. మామూలుగా అయితే ఎక్కువగా ఆడవాళ్ళు ఊడుస్తూ ఉంటారు, కానీ మగవాళ్ళతో కూడా ఉడుపులు ఊడిచేస్తున్నారు, ఊడిపిస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ప్యాడీ ఫీల్డ్సే. ఈ మళ్ళీ అయితే దమ్ము చేసి ఉన్నాయి, ఊడ్చడానికి రెడీగా ఉన్నాయి. కనుచూపు మేర ఎక్కడ చూసినా వరి పొలాలే కనిపిస్తున్నాయి కదా. పొద్దు పొద్దున్నే వచ్చేస్తారు. ఆ పక్కనే నారు తీస్తున్నారు కదా, పక్కనే నారుంది చూడండి. ఇప్పుడు కింద మడిలో కాకుండా పై మడిలో ఉన్నటువంటి నారు తీసి వీళ్ళు ఊడుపులు ఊడుస్తున్నారు. మీకు అది కూడా చూపిస్తాను. నారు ఉన్నటువంటి ప్లేసు, అది నారు ఉన్నటువంటి ప్లేస్ అనమాట. అందరూ కూడా పొద్దుటే వచ్చి స్టార్ట్ చేశారు. ఇప్పుడు టైం వచ్చి ఎనిమిది అవుతుంది, అయినా కూడా అప్పటికే చాలా వరకు ఊడ్చేశారు చూడండి. ఎంత స్పీడ్గా ఊడుస్తున్నారో చూడండి. మీరంతా ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ వాళ్ళేనా?
బెంగాల్ బెంగాల్ ఊడుపు.
బెంగాల్ నుంచి వచ్చారా? ఈ ఊడుపులు అయిన తర్వాత వెళ్ళిపోతారా మళ్ళీ?
మొన్న ఇరవై రోజులు ఉన్నాయి, అన్నాలు ఉన్నాయి, ఊడ్చేసి మళ్ళీ వెళ్ళిపోతాను. అది ఆగస్ట్ లాస్ట్ వరకు మన మన ఆంధ్రాలోనే ఉండరు.
ఆగస్ట్ లాస్ట్ వరకు ఆంధ్రాలోనే ఉంటారు,
మన ఇక్కడ అయిపోయినా ఇంకో మరి వేరే చోట.
మళ్ళీ వేరే చోటకి వెళ్ళిపోతారు. వీళ్ళు ఆడవాళ్ళ కంటే స్పీడ్గానే ఊడుస్తున్నారే. <laughs> వీళ్ళు బాగా పనిచేస్తారా?
ఇక వర్షం వచ్చినా లేదు, ఏ ఏం వచ్చినా వాళ్ళకి ఆగరం, అలా ఊడ్చుకుంటూ వెళ్ళిపోతారు. ఇంకా
వీళ్ళకి ఎంత ఉంటుంది కూలీ?
ఎకరా లెక్క ఎకరా నాలుగు వేలు.
ఎకరానికి నాలుగు వేలు.
మన రైతు ఇచ్చేది నాలుగు వేలు, మధ్యలో ఏజెంట్ ఉంటాడు. ఏజెంట్ ఏమో వీళ్ళకి ఇంకా తక్కువగా ఉంటుంది.
ఓకే ఓకే. మ్యాక్సిమం ఏజెంట్లు తినేస్తారేమో, అన్ని చోట్ల ఇదే సమస్య.
వీళ్ళకి మూడు వేలు ఉంటుంది
ఉమ్.
ఎకరానికి
ఎకరానికి మూడు వేలు వీళ్ళకి ఇచ్చేది.
వీళ్ళకి ఇచ్చేది. మధ్యలో ఏజెంట్లు మీరు మీరు తీసుకొచ్చారనుకో, మీ దగ్గర నుంచి నా నాకు వస్తారు, నాకు పంపుతారు.
ఆ,
మీ మీకు ఒక వంద, నాకు ఒక వంద ఉండాలి.
ఆ,
మళ్ళీ అలాగే ఇంకో ఇంకో వాళ్ళకి ఇంకో ఇంకో చేతి పై మారింది ఇంకో వాళ్ళకి ఇంకో వంద, అలా మారుతూ ఉంటుంది.
ఓకే.
ఎకరానికి ఒక వంద.
మన దగ్గర మామూలుగా ఆడవాళ్ళు అయితే ఎంత కూడుస్తారు? ఎకరానికి ఎంతమంది పడతారు? మన దగ్గర అయితే ఎకరానికి ఎంతమంది పడతారు?
మన లోకల్ అయితే వాళ్ళు కూడా ఇప్పుడు కాంట్రాక్టే, ఎకరానికి ఐదు వేలు.
ఆ, ఓకే.
మగవాళ్ళు ఆకు తీస్తారు, ఆడవాళ్ళు ఊడుతారు. మన లోకల్
ఆ, ఎక ఎకరానికి ఐదు వేలు. ఓకే, వీళ్ళైతే ఇంకొంచెం తక్కువకి వస్తున్నారు కాబట్టి.
వీళ్ళు నాలుగు వేలు, వాళ్ళు ఐదు వేలు.
ఆ.